కానీ మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ 3 డేస్ నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నా. ఎన్ని వ్యూస్ ఉన్నా, ఎన్ని మిలియన్ వ్యూస్ ఉన్నా సరే అస్సలు ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. చాలా thanks అండి. ఆయన లేకపోతే ఈ ఛానల్ అది ఏమైపోదునో ఏంటో. ఇలా చేతుల్లో పెట్టారండి నా ఛానల్ ఆయన. ఏమండోయ్, కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? లంచ్, స్నాక్స్, డిన్నరు అన్నీ అయిపోయాయా? ఏంటి అన్నీ అడిగేస్తుంది అనుకుంటారేమో. మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తున్నారో నాకు తెలియదు కదా, అందుకనమాట. వచ్చేసిందిరా బాబు, షార్ట్స్లోనూ సోదే, ఫుల్ వీడియోస్లోనే సోదే అనుకుంటారేమో. కాదండోయ్, ఏదో సోషల్ మీడియాలో మీరు నేను ఇరుగు పొరుగు కాబట్టి ఓ మాట వేసాను అంతేనండి. ఇంక ఇప్పుడైతే సోది ఆపేసి నా YouTube journey గురించి స్టార్ట్ చేసేస్తాను. అసలు నా జర్నీ గురించి స్టార్ట్ చేయాలంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్కి వెళ్ళాలండి. నిజానికి అందరూ ఏమనుకుంటున్నారంటే నేను 20 డేస్లో సక్సెస్ అయిపోయాను, 1 మంత్లో సక్సెస్ అయిపోయాను అనుకుంటున్నారు. కానీ నాది 2 ఇయర్స్ కష్టం అండి ఈ సక్సెస్. ఎలాగా అంటే నేను 2021 ఫిబ్రవరి 22కి ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసాను కానీ 3 రోజులు ముచ్చట్లాగా ఫస్ట్ 3 డేస్ బాగానే పెట్టా. అవి కూడా పెద్ద పెద్ద వీడియోస్ ఏం కాదండి, జస్ట్ సింపుల్గా ఉన్నాం తిన్నాం ఇలాంటి వీడియోస్ అన్నమాట. అయితే ఒక 3 రోజులు బాగానే పెట్టాను. ఆ తర్వాత నాకు పెట్టడానికి అవ్వలేదు. ఎందుకంటే దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, లేకపోతే నాకు టైం కుదరలేదో ఏమో తెలియదు. కానీ ఆ తర్వాత మళ్ళీ నేను ఇంకా పోస్టులు పెట్టడం మానేశాను. మళ్ళీ కొన్ని రోజులకి ఏదో ఒక ఛానల్ వీడియో చూడడం, యూట్యూబ్ నుంచి ఇంత పేమెంట్ వచ్చిందని ఎవరో ఒకళ్ళు వీడియో చేయడం, దాన్ని చూసి నేను ఇన్స్పైర్ అవ్వడం, వాళ్ళకే వచ్చింది నాకు ఎందుకు రాదు అని చెప్పేసి మళ్ళీ నన్ను నేను బూస్టప్ చేసుకోవడం, మళ్ళీ ఒక 3 డేస్ పెట్టడం, మళ్ళీ ఆగిపోవడం, మళ్ళీ ఇంకొక వీడియో చూడడం, మళ్ళీ బూస్టప్ అవ్వడం, మళ్ళీ వీడియోస్ పెట్టడం, మళ్ళీ ఆగిపోవడం. ఇలాగా నేను 2 ఇయర్స్ గడుపుకుంటూ వచ్చేసానండి. ఆ తర్వాత ఏం చేశానంటే సెలబ్రిటీస్ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళు వీళ్ళ అన్నీ ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేసేసి పెట్టేశాను. అంటే అప్పుడు యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి అంటే నాకు తెలిసినవి రెండే రెండండి. ఏంటంటే 4000 వాచ్ అవర్స్ రావాలి, లేదంటే 10 మిలియన్ షార్ట్ వ్యూస్ రావాలి అని. ఈ రెండు వస్తే సరిపోతే నేను సక్సెస్ అయిపోతాను, నాకు పేమెంట్ వచ్చేస్తుంది అన్న థాట్లో ఉన్నాను. కానీ యూట్యూబ్లో గైడెన్స్ ఉంటాయి, ఇన్స్ట్రక్షన్స్ అవి ఫాలో అవ్వాలి, మన ఓన్ కంటెంటే చేసుకోవాలి, ఎలాంటి వీడియోస్ కాపీలు పెట్టకూడదు అని నాకు అస్సలు ఏమాత్రం తెలీదు. నిజానికి నేను యూట్యూబ్ ఎడిటింగ్, వాయిస్, థంబ్నైల్స్, అసలు యూట్యూబ్లో వీడియో ఎలా పెట్టాలి అనేది కూడా నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నా అండి. అప్పుడైతే సెలబ్రిటీ వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసేసి పెట్టేసా. నాకు మానిటైజేషన్ ఎలిజిబిలిటీ వచ్చేసింది. ఎలిజిబిలిటీ వచ్చేసి అప్పటికి నాకు 10 మిలియన్ షార్ట్ వ్యూస్ ఉంటాయి కదా, ఆ షార్ట్ వ్యూస్ వచ్చేసాయి. మానిటైజేషన్ మెయిల్ కూడా వచ్చింది నాకు. మెయిల్ వచ్చేసింది కదా అని చెప్పి చాలా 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 ఎగ్జైటింగ్గా వెళ్ళి మానిటైజేషన్ అప్లై చేసేసా. అప్లై చేసిన విత్ ఇన్ నార్మల్గా మానిటైజేషన్ అప్లికేషన్కి మనకి 3 డేస్ టైం తీసుకుంటారు. నాకు జస్ట్ ఆ రోజు చేసిన ఈవినింగ్కే నాకు మెయిల్ వచ్చేసింది. ఆ మెయిల్ చూడగానే నేను స్టన్ అయిపోయా. కానీ అప్పుడంత డిసప్పాయింట్ అవ్వలే, ఎందుకంటే నాకు అప్పుడు తెలుసు నేను వేరే వాళ్ళ వీడియోస్ కాపీ చేసి పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు అప్పుడు ఫస్ట్ టైం మానిటైజేషన్ క్యాన్సిల్ అయినప్పుడు నాకు అంత బాధగా అనిపించలేదు. అండ్ ఆ తర్వాత ఇంక వదిలేసా, మనకి ఇంక అవ్వదేమోలే ఎందుకులే అని చెప్పి వదిలేసాను. వదిలేసి అలా 1 ఇయర్ 2 ఇయర్స్ గడుపుకుంటూ వచ్చేసా. నా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది మేము ప్రజెంట్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నాము అని చెప్పి. మా హస్బెండ్ ఎలాగో కష్టపడుతున్నారు కదా, తనకి నా చెయ్యి అందిస్తే ఇద్దరం కలిస్తే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి అనుకుని మళ్ళీ 2023 జూన్లో స్టార్ట్ చేసా. సేమ్ ఛానల్లో మొత్తం ఎప్పుడైతే ఆ మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయిందో మొత్తం నేను పెట్టిన ఎవ్రీ వీడియో డిలీట్ చేసేసా. ఛానల్లో మొత్తం 0 వీడియోస్ 0 పోస్ట్స్ అనమాట. మొత్తం డిలీట్ చేసేసి ఛానల్ అదే, కానీ మళ్ళీ రీఫ్రెష్ చేశాను. రీఫ్రెష్ చేసి మళ్ళీ పెట్టుకుంటూ స్టార్ట్ చేసా. అప్పుడు ఏంటంటే ఫుల్ వీడియోస్ కాదు, జస్ట్ షార్ట్స్ లాంటివి ఎప్పుడైతే జూన్ ఆ టైం నుంచి స్టార్ట్ చేసా. కానీ అప్పుడు కూడా ఎప్పుడో 15 డేస్కి ఒక, అప్పుడు నా ఓన్ వీడియోసే, అంటే ఎలాంటి కాపీ కంటెంట్ కాకుండా ఇంట్లో వండుకున్నాం తిన్నాం ఇలాంటివి, అయితే రొటీన్ కంటెంట్ అనమాట. అయితే ఒక 1 మంత్ 15 డేస్కి ఒక వీడియో, 30 డేస్కి ఒక వీడియో అలా పోస్ట్ చేసేదాన్ని. 30 డేస్కి ఒక 2 వీడియోస్, అంటే 1 మంత్కి ఎలా లేదన్నా ఒక 3 వీడియోస్ అంతే. అలానే పోస్ట్ చేసేది. అంటే బాబు చిన్నవాడు కదా, అంతగా అయ్యేది కాదు నాకు. అయిన తర్వాత నేనేంటంటే గాల్లో దీపం పెట్టేసి దేవుడా నీదే భారం అన్నట్టు నేను చేసేది ఏం చేయట్లేదు అక్కడ. అంటే మినిమం అసలు యూట్యూబ్కి మనం బేసిక్గా రెగ్యులర్గా యాక్టివ్లో ఉండాలి. నేను చేసేది ఏం చెయ్యట్లే. ఎప్పుడో చుట్టం చూపుగా వచ్చి 10 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోతున్నా అంతే. అంతే కదా. గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే దేవుడు ఏం చేస్తాడు? మనం చేయాల్సింది మనం చేస్తే ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు, అంతే కదా. సో ఇంకా నేను అప్పుడు డిసైడ్ అయ్యా, ఓకే నేను ఒక 1 మంత్ అంటే 28, 30 డేస్ రెగ్యులర్, అంటే నేను చాలా వీడియోస్ చూసాను, అసలు నాకెందుకు సక్సెస్ అవ్వట్లేదు, వాళ్ళందరికీ ఎందుకు సక్సెస్ అయింది అని చెప్పి ఏవేవో సోది చెప్పారు, కానీ నాకు కావాల్సింది మాత్రం చెప్పలేదు ఎవరు. అప్పుడు ఒక పర్సన్ మాత్రం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి, ఏదో ఒక్క టైంలో కన్ఫర్మ్గా 100కి 100% మీ ఛానల్ గ్రోత్ వస్తుంది అని చెప్పి నేను అదే ఫాలో అయ్యా. అప్పుడు మా హస్బెండ్ కూడా నన్ను బాగా బూస్టప్ చేశారు, నువ్వు చేయగలవు, నువ్వు చెందగలవు, కంటిన్యూగా ఒక 30 డేస్ 1 మంత్ పెడదాం, ఇంక తర్వాత నుంచి అవ్వకపోతే ఇంక అసలు మనం దాని జోలికే వెళ్ళొద్దు అని చెప్పి అన్నారు.
సరే అని చెప్పి ఆయన మాటతో ఒక 28 అప్పుడు కూడా వండుకున్నాం, ఉన్నాం, తిన్నాం, ఈరోజు భోంచేసాం, లెగిసాము, బ్రష్ చేసాం, ఇలాంటి రొటీన్‌గా చెప్పేసా. ఇప్పుడు చాలామంది కుకింగ్ గురించి చెప్పొచ్చు కదా, సోది ఎందుకు చెప్తున్నావు అన్నారు. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుకుని ఉంటే అవి కనిపిస్తాయి మీకు. ఎప్పుడు నేను కుకింగ్‌కి చెప్పినప్పుడు ఎన్ని వ్యూస్ వచ్చాయి, నేను ఇప్పుడు నా ఓన్ కంటెంట్లు చేస్తుంటే ఎంత రీచ్ వెళ్తుంది అనేసి. నేను ప్రెగ్నెన్సీ వీడియోస్ కూడా చేయడం జరిగింది. కానీ ప్రెగ్నెన్సీ వీడియోస్‌లో నాకు సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే మనకి దాంట్లో ఫుల్‌గా అవగాహన లేదు కదా! నేను చదివింది ఎంపీసీ. పోనీ ఒక బైపీసీ స్టూడెంట్‌నయితే ఏదో మినిమమ్ నాలెడ్జ్ ఉంటది కాబట్టి ఏదో ఒక వీడియో పెట్టొచ్చు. నేను చదివిందే ఎంపీసీ. నాకు అసలు సైన్స్‌కి సంబంధించి ఎలాంటిది తెలీదు. ఆ ప్రెగ్నెన్సీకి సంబంధించి మినిమమ్ నాలెడ్జ్ లేకుండా మనం ఏం చెప్తాం? మన వీడియోస్ చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా! సో వాళ్ళకి అక్కడ ఎఫెక్ట్ అయ్యేది ఒకళ్ళు కాదు, బేబీ అండ్ మదర్ ఇద్దరు ఎఫెక్ట్ అవుతారు. సో మన వీడియో వాళ్ళకి హార్మ్‌ఫుల్ అవ్వకూడదు అని చెప్పేసి నేను 3 వీడియోస్‌కి దాన్ని ఆపేసాను. ఆపేసి అసలు నాకెందుకు అవ్వట్లేదు, అసలు నా ఓన్ కంటెంట్ ఏంటి, ఒకసారి మన ఒరిజినాలిటీని వీడియో తీసి పెడదాం, అసలు ఎలా ఉంటుందో చూద్దాం, మంచిగా అయ్యిందనుకో ముందుకెళ్తుంది, లేదనుకో నచ్చలేదు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే డిలీట్ చేసేస్తామని చెప్పి ఒకరోజు ఫన్నీగా వీడియో చేసి పెట్టాను. అది నా <laughs> కోడిగుడ్డు వెల్లుల్లి కారం గుండంకుల్ డైలాగ్ ఒకటి, ఫ్రీ ఫైర్ ఫ్రైడ్ రైస్ ఒకటి. అబ్బా నేను అస్సలు ఆ 2 వీడియోస్ని లైఫ్లో మర్చిపోలేనండి. నైట్కి నైట్ ల్యాక్స్లో వ్యూస్ వచ్చేసినాయి. నాకు అసలు నిజంగా షాక్. అసలు అక్టోబర్ 6th కల్లా నాకు 1 మిలియన్ షార్ట్ వ్యూస్ వచ్చాయి అంతే. అప్పుడు నేను అనుకున్నా ఒక వీడియో కాదు, రోజుకి 2 షార్ట్స్ పెడదాం. నేను ఫుల్ వీడియోస్ గురించి ఏం చెప్పట్లేదు, ఎందుకంటే నేను ఇప్పటికీ కూడా ఫుల్ వీడియోస్ ఎప్పుడు రెగ్యులర్గా పోస్ట్ చేయలేదు, ఎందుకంటే అది కుదరచ్చు కుదరకపోవచ్చు కదా. సో అందుకనేసి నేను అక్టోబర్ 6th వరకు కూడా ఒక్కొక్క వీడియోనే పెట్టుకున్నాను. అప్పటి వరకు షార్ట్ వీడియోస్ యాడ్ అయ్యేవి, కానీ తక్కువగా యాడ్ అయ్యాయి. మనం కొంచెం డోస్ పెంచుదాం అని చెప్పి మార్నింగ్ 9కి ఒక వీడియో పోస్ట్, 9కి కూడా కాదు 7:30 8 కల్లా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా ఎప్పుడెప్పుడు వీడియో పెట్టేద్దామా అన్నట్టు ఉండేదాన్ని. సో అప్పుడు 7:30 8 కల్లా ఒక వీడియో పోస్ట్ చేసేసేదాన్ని. అండ్ ఇంకొక వీడియో ఆఫ్టర్నూన్ 2కి పోస్ట్ చేసేదాన్ని. రెండు వీడియోస్ కూడా షార్ట్ వీడియోసే. అయితే అక్టోబర్ 6th నుంచి అక్టోబర్ 13కి జస్ట్ 1 వీక్లో 10 మిలియన్ షార్ట్ వ్యూస్ అలా వచ్చేసి నాకు అస్సలు అమ్మ బాబోయ్ ఆ సిచ్యుయేషన్ ఇప్పటికీ కూడా ఇమాజిన్ అస్సలు ఆ టైంలో నా ఫేస్లో వచ్చిన ఎక్స్ప్రెషన్ ఉంటుందండి, అసలు ఎప్పుడు రాలేదేమో అని చెప్పి అది షార్ట్ వ్యూస్ ఎప్పుడెప్పుడు వస్తాయా ఎప్పుడెప్పుడు వస్తాయా అని అనుకుంటూనే షార్ట్ వ్యూస్ వచ్చేసాయి, మానిటైజేషన్ ఎలిజిబిలిటీ వచ్చేసింది. కానీ ట్విస్ట్ ఏంటంటే అంతకుముందు నాకు 15K 15 అంటే ఈ 2 ఇయర్స్ నుంచి చేసిన వీడియోస్ కూడా 15 అంటే 15K subscribers ఉండేవారు. ఎప్పుడైతే ఈ 20 డేస్ రెగ్యులర్గా రోజుకి 2 వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నానో, అది కూడా రొటీన్ కంటెంట్ కాదు, డిఫరెంట్. ఏ వీడియో చూసినా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఉంటుంది. కానీ పక్క వాళ్ళకి నా వీడియో చూస్తే ఒక ఫేస్లో ఒక మంచి ఎక్స్ప్రెషన్ వస్తుంది. అలాగా ప్రతి వీడియోకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ని నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అనేవి పోస్ట్ చేసేదాన్ని. జస్ట్ 28 డేస్లో 1 lakh subscribers. అసలు నిజంగా నాకు నిజంగా చెప్పాలంటే 28 డేస్లో 1 lakh subscribers వచ్చేసారు. నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది. యూట్యూబ్ ఛానల్స్, ఫిల్మీ లుక్స్ వీళ్ళ ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. కానీ మానిటైజేషన్ అవ్వలేదు. నాకు అర్థం కావట్లే ఏంటి ఇవన్నీ అయిపోతున్నాయి, మానిటైజేషన్ మాత్రం అవ్వట్లేదు అంటే ఎప్పుడైతే 10 మిలియన్ షార్ట్ వ్యూస్ వచ్చాయో నాకు నోటిఫికేషన్ వచ్చింది. అది కూడా నోటిఫికేషన్ ఎన్నింటికి అనుకుంటున్నారు? అక్టోబర్ 13th early morning 5కి. యూట్యూబ్ మెయిల్స్ నాకెందుకో మరి అందరికీ అలానే వస్తాయో <laughs> లేదా నాకే వస్తాయో తెలీదు. ఎప్పుడు కూడా మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ ఎక్కువ 3 to 5 ఆ గ్యాప్లో వస్తాయి యూట్యూబ్ అప్డేట్స్ అన్నీ. అయితే ఎర్లీ మార్నింగ్ ఆ రోజు అక్టోబర్ 13th early morning 5కి మెయిల్ వచ్చింది. మా హస్బెండ్ అప్పటికే వర్క్కి వెళ్ళిపోయారు. నేను మానిటైజేషన్ అప్లై చేసేసాను. అంటే ఇంతకుముందు ఆల్రెడీ చేశాను కాబట్టి సేమ్ ప్రొసీజర్లో ఇంతకుముందు ఫస్ట్ చేసినప్పుడు చాలా ప్రాసెస్ ఉంటుంది, కానీ రీఅప్లై చేసినప్పుడు అప్లై చేయాల్సినవి ఫిల్ చేయాల్సినవి ఏమీ ఉండవు. జస్ట్ రీఅప్లై కొడితే సరిపోతుంది. రీఅప్లై కొట్టాను, కానీ మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయింది. అది ఎందుకో ఏంటో అస్సలు రీజన్ తెలీదు. నేను మానిటైజేషన్ అప్లై చేసి, ఎందుకంటే ముందు ఆల్రెడీ నేను దెబ్బతిని ఉన్నాను రీయూజ్డ్ కంటెంట్ వల్ల కాబట్టి, నెక్స్ట్ నేను అప్లై చేసుకున్నప్పుడు చాలా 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 అన్నీ చూసుకున్నా. నాకు చిన్న వీడియో ఏదైనా ఇంత డౌట్గా ఉన్న వీడియోస్ ఈ మానిటైజేషన్ అప్లై చేయకముందు ఈరోజు అప్లై చేస్తాననగా నిన్న నైట్ కూర్చొని దగ్గర దగ్గర ఒక 15 to 20 videos delete చేసేసా. ఎందుకంటే నాకు భయం వేసింది, ఏమో ఈ ఓల్డ్ వీడియోస్ కదా ఏమైనా కొంచెం ప్రాబ్లం అవుతుందేమో, నాకు తెలియకుండా నేను ఏమైనా తప్పు చేశానేమో అన్నట్టు కొంచెం భయం వేసి అంతకుముందు ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసా. అయినా అప్లై చేశాను, కానీ మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయింది. నాకైతే ఒక నార్మల్గా మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోతే మనకి 1 మంత్ 30 డేస్కి రీఅప్లై ఇస్తారు. అయితే నాకు జస్ట్ 1 వీకే ఇచ్చారు, 7 డేస్కి రీఅప్లై ఇచ్చారు. నాకు అసలు ఎందుకు క్యాన్సిల్ అయిందో, నేను ఏం తప్పు చేశానో, కంటెంట్లో అయితే 100కి 100% నా తప్పు లేదు అని చెప్పి నేను డామ్ ష్యూర్‌గా ఉన్నాను. ఎందుకంటే నేను అస్సలు ఎక్కడ చిన్న మ్యూజిక్ గానీ, కాపీరైట్ గానీ, ఫోటో గానీ, పక్క వాళ్ళ కంటెంట్ యూజ్ చేయడం గానీ, అసలు ఎలాంటి మిస్టేకు చేయలేదు నేను. సో, నాకు 100కి 100% నా కంటెంట్ మీద నాకు నమ్మకం ఉంది. కానీ ఎందుకయిందో తెలియట్లే. అప్పుడు మళ్ళీ నాకు ఇంకొక నోటిఫికేషన్ వచ్చింది. అదేంటంటే ఫ్యూచర్‌లో నేను చేసిన యాడ్సెన్స్ అకౌంట్ అది నాకు ఎక్స్‌పైర్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఇక్కడ మానిటైజేషన్ ఫస్ట్ మానిటైజేషన్‌కి, సెకండ్ మానిటైజేషన్‌కి మధ్యలో ఒక 2 ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది కాబట్టి నేను ఫస్ట్ తీసుకున్న యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఎక్స్‌పైర్ అయిపోయింది. అది నాకు తెలీదు. అది నాకు తెలియక నేను మళ్ళీ రీఅప్లై చేయడం వల్ల నాకు మానిటైజేషన్ క్యాన్సిల్ అయింది. కానీ ఈ విషయం నాకు తర్వాత ఒక టెక్ ఛానల్‌ని కలిస్తే చెప్పారు గానీ, అదసలా అది క్యాన్సిల్ అయిన నోటిఫికేషన్ రాంగానే నిజంగా నేను ఇప్పుడు ఎలా చెప్పాలంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక ఇంట్లో ఎవరైనా పర్సన్ ఎక్స్‌పైర్ అయిపోయారనుకోండి. ఆ ఇల్లు ఎలా ఉంటది? అదొక ఏడుపులాగా, అసలు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉండి, తిండి తినకుండా, వాటర్ తాగకుండా ఉంటారు చూసారా? నేను 3 డేస్ వరకు కూడా అలానే ఉన్నా. అసలు ఇంగో ఇక్కడే, ఇక్కడ మా బీరువా ఉంటది. ఇక్కడే ఈ బీరువాకి దీనికి మధ్యలో కూర్చుని ఆ 3 డేస్ నాన్ స్టాప్‌గా ఏడుస్తూనే ఉన్నా. బాబుని పట్టించుకోలే, హస్బెండ్‌ని పట్టించుకోలే. కానీ తను నన్ను పక్కనే ఉండి ప్యాంపర్ చేస్తూనే ఉండేవారు. ఏం కాదు, మన ఛానల్‌లో ఏం మిస్టేక్స్ లేవు. నా భయం మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోయినందుకు కాదు. ఆల్రెడీ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయిపోయింది. సెకండ్ అటెంప్ట్ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ అటెంప్ట్ ఫెయిల్ అయితే మనకింకా ఈ ఛానల్ ఉండదని చెప్పి నాకు అప్పుడు తెలిసింది. కానీ అది అంతా ఫేక్. అలా ఏం ఉండదు. మనం మానిటైజేషన్ ఎన్ని సార్లైనా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు ఎవరెవరో ఛానల్ వీడియోస్ పెట్టుకున్నాను కాబట్టి అది నా కష్టం కాదు కాబట్టి అది ఫెయిల్ అయిపోయినా నాకేం అనిపించలే. లైట్లే అనుకున్నా. ఎప్పుడైతే నా కష్టం ఎన్ని డేస్ అన్ని డేస్ కష్టం వృధా అయిపోయి నేను బోల్డంత కంటెంట్ పెట్టుకున్నాను. ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది. నాకు యూట్యూబ్ ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. ఇన్ని అయిపోయినాయి. నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వట్లేదు అంటే నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిందే నా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తదనే కదా నేను దీన్ని ఎంచుకున్నాను. అలాంటిది నాకు ఫెయిల్ అయిపోయింది. ఇంకొక అటెంప్టే అంటే నాకు ఇంక అస్సలు ఆ టైంలో ఏం చేయాలో కూడా తెలియలే. అప్పుడు నేను ఒక టెక్ ఛానల్‌ని కలిసా. ఆ టెక్ ఛానల్‌ని కలిసి మొత్తం A to Z అన్నీ ఆయనకి చెప్పాను. నేను పలానా టైంలో అది చేశా, పలానా టైంలో ఇది చేశానండి. నాకు ఇలా ఉందండి. నాకు ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. నాకున్న ఏకైక దిక్కు మీరు ఒక్కరే, నా ఛానల్ ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పేసి అంటే, ఫస్ట్ ఒక పర్సన్ని కలిసాను. ఆయన కొంచెం ఒక 10,000 వరకు అమౌంట్ తీసుకున్నారు. ఎంత లేదు చేసేస్తానని చెప్పి. అక్కడ అసలు ఏమీ లేదు. తర్వాత పేమెంట్ వేసిన తర్వాత రెస్పాండ్ అవ్వలే. ఆ తర్వాత నేను మధు గారు ఉన్నారు కదా, మధు టెక్ ఛానల్, సో ఆయన్ని కలిసా. ఆయన్ని కలిసిన తర్వాత బ్రదర్ ఇది పరిస్థితి, అదండి పరిస్థితి అని చెప్పి కాల్ మీ ఫర్ you యాప్లోంచి ఫోన్ చేసి నా ఛానల్కి అంతా చెప్తే ఆయన పర్సనల్ ఫోన్ నెంబర్ ఇచ్చారు నాకు. ఫోన్ నెంబర్ ఇచ్చి మీ మెయిల్స్ అన్నీ నాకు పెట్టండి అని చెప్పి నాది యూట్యూబ్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఏంటి తిన్న పరిస్థితి అని చెప్పి అడిగి, ఒక్కరోజైతే నేను ఆయనకి నైట్ 11:30కి కూడా కాల్ చేసిన రోజులు ఉన్నాయండి. నిజంగా ఆయన ఓపికకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అస్సలు ఎంత నాకు ఏదైనా చిన్న ఇష్యూ కానీ ఏదైనా అయితే ఎక్కువ సాగదీసేస్తానమాట, భయం ఎక్కువ. అలాంటిది ఆయన్ని ఎంత సాగదీసినా సరే, ఎన్ని క్వశ్చన్స్ అడిగినా, ఎంత ఏది చేసినా చాలా ఓపికగా సమాధానం చెప్తారండి. నిజంగా నేను ఫస్ట్లో కూడా ఆయన వీడియోస్ చూసి ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటికీ కూడా నాకు చిన్న డౌట్ వచ్చినా సరే ఆయనకే కాంటాక్ట్ అవుతా. ఇంకెప్పుడైతే ఆ ముందు పర్సన్ అమౌంట్ తీసుకుని ఇబ్బంది పెట్టారో ఇంకప్పటి నుంచి కూడా నేను మధు గారు ఎంత చిన్న ఇష్యూ అయినా సరే నాకు ఇప్పటికీ కూడా ఫస్ట్ ఆయనకి ఫోన్ చేసి ఏమండి ఇది పలానా చేద్దాం అనుకుంటున్నా, పర్వాలేదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పి అడుగుతా. అయితే ఎప్పుడైతే ఆయన 3 డేస్ వరకు నా ఛానల్ని ఆయన దగ్గరే పెట్టుకున్నారు. ఆయన దగ్గరే పెట్టుకుని A to Z అన్నీ చూసి నా ఎవ్రీ వీడియో చూసారు ఆయన. నా ఎవ్రీ వీడియో చూసి ఎక్కడైనా కాపీరైట్లు ఉన్నాయా, ఏమైనా స్ట్రైక్స్ ఉన్నాయా అని చెప్పి మొత్తం A to Z అన్నీ తీసి నాకు ఇంతకుముందు పెట్టానని చెప్పాను కదా ఎవరో వీడియో, సో వాళ్ళ ఛానల్ స్ట్రైక్ వేస్తే ఆ స్ట్రైక్స్ మొత్తం A to Z అంతా క్లియర్ చేసేసి నాకు మానిటైజేషన్ అప్లై చేసేసి ఇలా చేతుల్లో పెట్టారండి నా ఛానల్ ఆయన. నిజంగా ఆయనకైతే అసలు ఎప్పటికీ రుణపడి ఉంటాను తెలుసా అండి. ఎందుకంటే అప్పుడు నాకు ఇంకా యూట్యూబ్ ఛానల్ అవ్వకపోతే ఇంకా డిలీట్ చేసేద్దాం అన్న దృష్టిలో ఉన్నాను నేను. కానీ నాకు హోప్ ఉంది ఎప్పటికైనా నేను సక్సెస్ అవుతాను యూట్యూబ్లో అని. కానీ ఆయన నాకు ఛానల్ ఇచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎలాంటి వేస్ట్ కంటెంట్ పెట్టొద్దు. నేను సీరియస్గా చెప్తున్నా, ఛానల్ ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది పెట్టేద్దాం అనుకోవద్దు. చాలా చంటి పిల్లల్ని ఎలా చూసుకుంటారో మీ ఛానల్ని కూడా అలాగే చూసుకోండి, చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి నాకు A to Z అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు యూట్యూబ్ ఏదైతే యాడ్సెన్స్ ఫెయిల్ అయిపోయిందో, ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పానో ఆ యాడ్సెన్స్ని మొత్తం పర్మనెంట్గా డిలీట్ చేయించేసి, అది మనం డైరెక్ట్ చేసుకోవడానికి అవ్వదండి, అది ఓన్లీ టెక్ ఛానల్స్ వాళ్ళు మాత్రమే చేయాలి. సో అప్పుడు ఆ పాత యాడ్సెన్స్ అకౌంట్ని డిలీట్ చేయించేసి నాకు కొత్త యాడ్సెన్స్ని క్రియేట్ చేసి మొత్తం నా PAN card details, Aadhaar card details ఇవన్నీ మొత్తం A to Z మనం చేసుకునేది కూడా మొత్తం అన్నీ ఆయనే దగ్గరుండి A to Z అన్నీ చేయించేసి, నాకు పిన్ వచ్చిన తర్వాత నా పిన్ వెరిఫికేషన్ కూడా ఆయనే చేశారు. మొత్తం A to Z అన్నీ అయిపోయిన తర్వాత నాకు మానిటైజేషన్ చేసి, నా బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి అని చెప్పి మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసి అప్పుడు ఇచ్చారు. అండ్ బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసినప్పుడు కూడా మనకి మ్యారేజ్ అయిపోయాక సర్నేమ్ అవి చేంజ్ ఉంటుంది కదా. సో మనకి పాన్ కార్డ్లో ఏ సర్నేమ్ అయితే ఉందో మనకి బ్యాంక్ డీటెయిల్స్లో కూడా అదే సర్నేమ్ ఉండాలి. ఆయన నాది అలా లేదండి, డిఫరెంట్గా ఉంది అండి అని చెప్తే, అవసరమైతే నేను మీ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడతానని చెప్పి చాలా మొత్తం A to Z అన్ని విషయాల్లో చాలా ఫేవర్గా ఉన్నారండి ఆయన. ఆ తర్వాత మానిటైజేషన్ ఎలా అయితే సక్సెస్ అయిపోయిందండి, మానిటైజేషన్ కన్ఫర్మ్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే $100. అప్పుడు కూడా మధు గారిని నేను చాలా ఇబ్బంది పెట్టేసా. మధు గారు ఎప్పటికి వస్తాయండి, ఎన్ని రోజులు పడుతుందండి రెగ్యులర్ అంటే బేసిక్గా ఎంత టైం పడుతుందండి అంటే, అప్పుడు నాకు ఇవన్నీ అంతగా తెలిసేవి కాదు. సో ప్రతి చిన్నదానికి కాల్ చేసేసేదాన్ని, ఎన్ని డేస్ పడతాయండి, మ్యాక్సిమం ఎంత టైం పడుతుందండి అని. అదంతా నేను చెప్పలేనమ్మా, ఇవన్నీ నీ వీడియోస్ మీదే డిపెండ్ అయ్యి ఉంటాయి అని చెప్పేసి నాకు ఎవ్రీథింగ్ చాలా అదే కూర్చోబెట్టి చిలక్కి చెప్పినట్టు చెప్తారనమాట. చాలా ఓపికండి బాబు ఆయనకి మొత్తం. ఒకవేళ మీలో ఎవరైనా క్రియేటర్స్ ఉంటే ఎప్పుడైనా మీకు ఛానల్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే ఆయనకి కాల్ మీ ఫర్ you యాప్లో ఫోన్ చేస్తే ఏ టైం అయినా సరే చాలా ఓపికగా చెప్తారు. నేను నైట్ 11, 11:30కి కాల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ప్రత్యేకించి ఆయన హౌస్ నుంచి 11, 11:30 ఆ టైంకి స్టూడియోకి వెళ్ళి ఆయన సిస్టంలో వర్క్ చేసిన డేస్ కూడా ఉన్నాయండి. సో నేను ఆ రోజు <laughs> ఆయన అలా ఇబ్బంది పెట్టడానికి అప్పుడు నాకున్న భయం అలాంటిది. ఎందుకంటే అన్ని హోప్స్ పెట్టుకున్నది ఒక్కసారిగా పోతుంది అంటే చాలా భయం అనిపిస్తుంది కదా, అదనమాట. ఇంకెప్పుడైతే మానిటైజేషన్ అయిపోయిందో నాకు $100 రావడానికి ఎంతో టైం పట్టలేదండి. ఈ మంత్ ఫిబ్రవరి అనుకో, ఫిబ్రవరిలో మానిటైజేషన్ అయిందనుకో, నెక్స్ట్ మంత్ నుంచి కూడా పేమెంట్స్ స్టార్ట్ అయిపోయాయి. నేను చేసే రీచ్ బాగుంటే ఇంకా త్వరగానే వచ్చేస్తుందండి. అంటే ఇంకా యూట్యూబ్ పేమెంట్స్ దగ్గరికి వెళ్తే నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుంది. కానీ నేను చెయ్యకపోవడానికి యాక్చువల్గా నేను ఇది సపరేట్ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ దీంట్లోనే చెప్పేస్తున్నాను. అసలు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నా వైపు నుంచి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ఫస్ట్లీ మనకి ఓన్ కంటెంట్ అయ్యి ఉండాలి. అంటే వేరే వాళ్ళది కాపీ కొట్టడం అనేది మైండ్లోంచి తీసేయండి మొత్తం. మనం చేసే కంటెంట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి. అంటే సబ్స్క్రైబర్స్‌ని కొంచెం ఆకట్టుకునేలా ఉండాలి. అది. నెక్స్ట్ రెగ్యులర్ పోస్ట్. అంటే నేనైతే ఒకానొక సిట్యుయేషన్‌లో సమ్ హాస్పిటల్‌లో ఉన్నా సరే అసలు నేను ఈరోజు అస్సలు మిస్ అవ్వకూడదు. ఏ టైంలో ఒకరోజు హాస్పిటల్‌కెళ్ళి అంటే చాలా లాంగ్ ఎళ్ళాము. మార్నింగ్ 6కెళ్ళి ఈవినింగ్ 9కొచ్చాం. కానీ నెక్స్ట్ డేకి వీడియో లేదు. సర్లే ఒకరోజే కదా లైట్ తీసుకుందాం అనుకోవడానికి నాకు ఒప్పట్లే. అసలు మధ్యలో 1 వీక్ 1 డే కూడా గ్యాప్ తీసుకోకూడదు. నేను రెగ్యులర్‌గా పెడతా అనుకున్నాను. రెగ్యులర్‌గా పెట్టి తీరుతా అని చెప్పి ఆ రోజు అంత జర్నీ చేసి నైట్ వచ్చిన తర్వాత ఒక కుకింగ్ వీడియో ప్రిపేర్ చేసుకొని, దానికి ఒక కంటెంట్ ప్రిపేర్ చేసుకొని అన్నీ పెట్టుకునేసరికి నాకు తెల్లవారుజామున 2 అయింది వీడియో రెడీ అవ్వడానికి. కుకింగు, ఎడిటింగు, వీడియో వాయిస్ ఓవర్‌లు అన్నీ చూసుకోవడానికి. దాన్ని షెడ్యూల్‌లో పెట్టేసుకుని ఎర్లీ మార్నింగ్ 8 కల్లా రిలీజ్ అయ్యేలాగా షెడ్యూల్‌లో పెట్టేసుకున్నా. అలాగా ఒక డెడికేషన్‌తో ఉండాలి. ఒకటి చేస్తాను అంటే కన్ఫర్మ్‌గా ఎలాంటి ఇబ్బందొచ్చినా సరే అది డ్యామ్ షూర్‌గా పడిపోవాలి. సో, నేను ఫాలో అయిందైతే అదండి. అంటే నేను ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా సరే కరెక్ట్ టైంకి వీడియో పడిపోవాలి అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా! కంటెంట్ కొంచెం డిఫరెంట్‌గా ఉండాలి. ఈ 2 కరెక్ట్‌గా ఉంటే మనల్ని అసలు ఆపేవాడే లేడు. అసలు పక్క వాళ్ళ కంటెంట్‌ని కాపీ కొట్టడం, అలాగే గూగుల్‌లో ఫోటోసు, ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోసు ఇలాంటివేమీ పెట్టుకోకుండా ఉండాలి. ఇన్‌స్టాగ్రామ్‌లో డౌన్‌లోడ్ చేసుకుంటే ఖచ్చితంగా రీకంటెంట్ వస్తది. అది ఎంత వీడియో అయినా, ఎన్ని సెకండ్స్ వీడియో అయినా సరే ఖచ్చితంగా రీయూజ్డ్ కంటెంట్ వస్తది. రీయూజ్డ్ కంటెంట్ వస్తే ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. సో, ఇదండి. నేను యూట్యూబ్ పేమెంట్ వస్తుంది అని చెప్పాను కదా! కానీ చాలామంది వస్తుందా? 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 అని అడుగుతున్నారు. నాకు ప్రెజెంట్ అయితే ఫస్టు కొన్ని రోజులు ఇబ్బంది పడ్డాను బ్యాంక్‌లోకి రాకపోవడం వల్ల. ఎందుకంటే అది ఒక ఇష్యూ వల్ల బ్యాంక్‌కి యాడ్సెన్స్‌లో కనిపిస్తున్నాయి గానీ నాకు బ్యాంక్ అకౌంట్‌లోకి యాడ్ అవ్వలే. సో, దాని ఇష్యూ వల్ల అది క్లియర్ అవ్వడానికి నాకు కొంచెం టైం పట్టింది. ఒక 2 మంత్స్ అలాగా. అప్పటినుంచి కూడా నాకు రెగ్యులర్‌గా పేమెంట్స్ మంత్లీ మంత్లీ వస్తాయన్నమాట. మరి నేను వీడియో చేయకపోవడానికి కారణం ఏంటి అంటే, నేను ఆల్రెడీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నానని చెప్పి మీకు తెలుసు కదా! నా వరకు నేను కొంచెం సెక్యూర్ కోసం దాన్ని దాచిపెట్టాను. అంతే. <laughs> అంతకు మించి వేరే ఉద్దేశాలు గానీ, పర్యాయ పదాలు, నానా అర్థాలు ఇలాంటివి ఏమీ లేవండి. ఫస్ట్‌లీ మధు గారికి నిజంగా చాలా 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 thanks అండి. ఆయన లేకపోతే ఈ ఛానల్ అది ఏమైపోదునో ఏంటో. సో, ఆయనకైతే నిజంగా thanks అండి. నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి 4 రీజన్స్ అండి. ఒకటి, రీయూజ్డ్ కంటెంట్ పెట్టకూడదు అని చెప్పి టోటల్‌గా ఫిక్స్ అయిపోవడం. ఎందుకంటే అది పెడితే నా ఛానలే కాదు, ఎంత ఎలాంటి ఛానల్ అయినా సరే, నీకు ఎన్ని వ్యూస్ ఉన్నా, ఎన్ని మిలియన్ వ్యూస్ ఉన్నా సరే అస్సలు ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. 2, రెగ్యులర్‌గా వీడియోస్ పోస్ట్ చేయడం. 3, డిఫరెంట్ కంటెంట్‌ని చూస్ చేసుకోవడం. 4, మధు గారిని కాంటాక్ట్ అవ్వడం. ఈ 4 పాయింట్స్ పాటించడం వల్ల నేను యూట్యూబ్‌లో సక్సెస్ అయ్యానండి. ఇది నా YouTube journey. ఒకవేళ మీలో ఎవరైనా కంటెంట్ క్రియేటర్స్ ఉంటే, మేబీ మీరు ఓపెన్ చేశారు ఈ వీడియో అంటే మేబీ ఆల్మోస్ట్ మీరు కంటెంట్ క్రియేటరే. ఎందుకంటే ఒకళ్ళ జర్నీ చూస్తే మనకి వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటో తెలిసి మనం చేయకుండా ఉండడానికి మీరు ఛానల్ వీడియో అయితే ఓపెన్ చేసి ఉంటారు. సో మీరైతే అస్సలు రీయూజ్డ్ కంటెంట్ పెట్టొద్దు. ఎక్కడ వీడియోస్ డౌన్లోడ్ చేయొద్దు. ఎవరి ఆడియోస్ వాడుకోవద్దు. ఎలాంటి సాంగ్స్ కూడా వాడుకోవద్దు. సాంగ్స్ ఇప్పుడు షార్ట్ వ్యూస్‌లో వాడుకోవచ్చు. కానీ అది ఎప్పటికైనా ఫ్యూచర్‌లో మనకి ఇబ్బంది పెడుతది. సో అందుకే నేను బ్యాక్ సాంగ్స్ అనేవి చాలా తక్కువగా పెట్టుకుంటా. అందుకే నా పాటలతోటి మీ అందరిని ఇబ్బంది పెడతా ఉంటాను. ఏమండోయ్! ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. ఎప్పుడు యూజ్‌ఫుల్ వీడియో, యూజ్‌ఫుల్ వీడియో అంటారు కదా! ఇది యూజ్‌ఫుల్లే కదా! కుసంతో లైకో, కామెంటో పెట్టేశారనుకోండి, మీలాగే ఇంకొంతమందికి ఈ ఛానల్ అనేది రీచ్ అయితదనమాట. సరే గానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండే. ఉంటాను.